ఈశాన్యం ఖాళీ ప్లేసులు ఉంటాయి. ఈశాన్యంలో కుర్చీ వేసుకొని సూర్యరశ్మి కూర్చుంటే పర్వాలేదు. ఎక్కువసేపు ఏమి వంటగదిలో గడపడం లేదు కదా మనం. ఖచ్చితంగా తూర్పు తిరగాలనే మూఢనమ్మకం పెట్టుకోవద్దు. తూర్పు నుంచి వచ్చే గాలి వెలుతురు మనకు తగలాలి, వేరే టైంలో అయినా తగిలినా పర్వాలేదు. ఈ వంట చేసేటప్పుడు వెస్ట్ సైడ్ తిరిగి చేసినా పర్వాలేదు, నార్త్ సైడ్ తిరిగి చేసినా పర్వాలేదు, ఎందుకంటే వాయువ్యంలో ఉంటుంది కాబట్టి. వాయువ్యంలో వంటగది ఉంటే అంత తప్పేమీ కాదు, హ్యాపీగా అందులో వంట చేసుకోవచ్చు, ఉండొచ్చు. తూర్పే తిరిగి చేయమన్నారని మన మూఢ విశ్వాసానికి వెళ్ళక్కర్లా. శాస్త్రీయ కోణాన్ని అర్థం చేసుకొని తూర్పు ఎందుకు తిరగమన్నారు, సూర్యరశ్మి గ్రహించాలి. కాబట్టి మనకు ఉదయం పూట లేచి సూర్యరశ్మిని గ్రహించటానికి వేరే టైం కేటాయించుకుంటే పర్వాలేదు, అంతేగాని వంట గది ఖచ్చితంగా ఆగ్నేయంలోనే ఉండాలని కాదు.